హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసేసి ఫ్రైడే రోజు మార్నింగు. ఈరోజు వంటగదిలోకి రాగానే రైస్ అయితే కడిగేసేస్తున్నాను. ఎందుకంటే పాప అయితే పులిహార అడిగింది లంచ్ బాక్స్లోకి. మళ్ళీ బియ్యం అయితే నానాలి కదా, అందుకని చెప్పేసి రైస్ అయితే కడిగి పెట్టేసేసుకుంటున్నాను. తను గుంట పునుగులు కానీ ఎగ్ రైస్ కానీ అడిగినప్పుడైతే ముందు ఇంకా గుంట పునుగులు అయితే ప్యాన్ పెట్టేసేసుకొని పిండి కలిపేసేసుకొని పెట్టేసేసి ఇంకా రైస్ అయితే కడిగేసేస్తాను. ఇంకా ఎగ్ రైస్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకొని అవి వేగేలోపు అయితే రైస్ కూడా కడిగేసి పెట్టేసేస్తాను. ఒకవైపు అది పొయ్యి మీద ఉంటుంది కదా, అవి అయ్యేలోపు ఇక్కడ రైస్ కూడా నానిపోయిద్ది. ఆ విధంగా అయితే చేసేసుకుంటాను. ఇంకా నేను రైస్ నానేలోపు కూడా నైట్ తోమేసిన గిన్నెలు అయితే అవన్నీ సర్దేసేసుకొని కడిగేసి పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా మా వారి లంచ్ బాక్స్లోకి అయితే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందుకని చెప్పేసి వంకాయలు కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వాటర్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసేస్తాను. ఇంకా ఈ పనులు చేస్తానే మధ్య మధ్యలో అయితే పాపను లేపుతూ ఉంటాను. కానీ 5 మినిట్స్ 2 మినిట్స్ అని అస్సలు లెగవదండి. నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నైట్ 9 o'clock పనుకోబెట్టినా 9:30కి పనుకోబెట్టినా అస్సలు నా లెగవట్లేదు, నాకు నిద్ర వస్తుందనే చెప్తుంది. ఆటో ఏమో 7:35 7:40 కల్లా ఆటో వస్తుంది. తనైతే 7 o'clock అయితే లెగుస్తుంది. ఇంకా హడావుడిగా అయితే రెడీ చేయాల్సి వస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా అస్సలు సరిగా తింటలేదు. ఇంకా అందుకని రాగి జావ మంచిది కదా అని చెప్పేసి రాగి జావే కాచేసి ఇచ్చేసేస్తున్నాను బ్రేక్ఫాస్ట్గా. 7:30కి అయితే తాగేసి వెళ్ళిద్ది. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయినట్టే, బాగా ఎండలైతే ఉన్నాయి. ఇంకా ఒకవైపు అయితే రాగి జావ, ఒకవైపు అయితే బియ్యం కడిగి పెట్టేసేసాను కదా, అది కూడా పెట్టేసేస్తున్నాను. మనం బియ్యాన్ని కడగ్గానే వెంటనే అసలు పెట్టకూడదండి. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా నానబెట్టేసేసి పెట్టేసేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ అయితే నానబెడతాను. ఇంకా ఆఫ్టర్నూన్ వండేటప్పుడు అయితే ఇంకా ఎక్కువసేపే నానబెడతానండి. కొంతమంది బియ్యం కడిగేసేసి ఒక 5 మినిట్స్కి అలా పెట్టేసేస్తారు పొయ్యి మీద. అసలు అలా హెల్త్కి అయితే మంచిది కాదు. బియ్యం నానాకే వండుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా వంకాయల్ని ఆనియన్స్ కట్ చేసేలోపు రైస్ అయితే ఉడికిపోయింది. అదేవిధంగా రాగి చావు కూడా కాగింది. ఇప్పుడు టైం వచ్చేసేసి 6:55 అయితే అయ్యింది. ఇప్పుడు మళ్ళీ పాపనైతే లేపడానికి వెళ్తున్నాను. పాప అయితే లెగ్సేలోపు ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసి పెట్టేసేస్తాను. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళగానే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. చూసారు కదా, ఇక్కడ పాప అయితే లెగిసింది. లెగవగానే అయితే ఫేస్ వాష్ చేసేసుకుంటుంది. 7 అయినా కూడా ఇంకా నిద్ర సరిపోలేదంట, నాకు ఇంకా బాగా నిద్ర వస్తుందని చెప్తుంది. చూసారు కదా, లెగవగానే బ్రష్ చేయమన్నా కూడా చేయదు. నాకు జడయ్యి నేను కళ్ళు మూసుకొని పనుకుంటాను అని చెప్పి చెప్తుంది. జడేసాక కూడా మళ్ళీ పనుకుంటుందండి. నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని పేస్ట్ వేయాలి కదా, ఈలోపు పనుకుంటాను అని చెప్పేసేసి మళ్ళీ పనుకుంటుంది జడేసినా కూడా.
నాకైతే తినితోనే సరిపోయిద్ది. ఇంకా మార్నింగ్ వంట పని చేసుకుంటా ఇటు తను లేపుతూ ఉండాలి. ఇంకా రోజైతే ఆయిల్ రాసేసి ఈ విధంగా 2 జడలు అయితే వేసేస్తాను రిబ్బన్లతో. ఈ జడ వేసేలోపు ఆ జడ విప్పమన్నా కూడా నాకు నిద్ర వస్తుందని కళ్ళు మూసుకొని పనుకుంటుందండి. కానీ ఈరోజు నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి వీడియోలో అందరికీ తెలియాలి కదా, అప్పుడప్పుడు ఈ విధంగా చేయాలి నేను అని చెప్పేసి చెప్పి మరీ ఈ విధంగా చేస్తుంది. ఇప్పుడున్న జనరేషన్కి అయితే అస్సలు చెప్పక్కర్లేదు మనము, అంత తెలివిగా ఉన్నారు, అదేవిధంగా అంత మొండిగా ఉన్నారు. పిల్లలు ఏదన్నా అనుకుంటే ఇంక అది చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. చూసారు కదా, జడైతే వేయటం అయిపోయింది. నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని పేస్ట్ వేసేలోపు నేను పనుకుంటానని చెప్పేసి పనుకుంది. ఇంకా తనకైతే నేను పేస్ట్ వేసేసి ఇంకా రైస్ కూడా ఆరబెట్టేసేస్తున్నాను పులిహోర అయితే కలపటానికి. ఇంకా మా వారికి కూడా ఒకేసారి రైస్ అయితే వండేసి పెట్టేసేసాను. మళ్ళీ 8:30 కల్లా ఇంకా బాక్స్ పెట్టేసేయాలి కదా. తనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అడిగిద్ది. ఒక్కొక్కసారి పల్లీలు వేసి చెయ్యి అని చెప్పేసి అడిగిద్ది. ఈరోజైతే పల్లీలు ఏమీ వద్దు, మామూలుగా అయితే చెయ్యి అని చెప్పేసి చెప్పింది. ఇంక అందుకని చెప్పేసి తాలింపు గింజలు పచ్చిమిర్చి వేసేసి చేసేసాను. నేనైతే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే నిమ్మకాయ అయితే పిండేసేస్తాను, చేదేమి రాదు. ఒక సెకండ్ అలా ఉంచేసేసి ఆపేసేస్తాను. ఇంకా తర్వాత అయితే రైస్ అయితే కలిపేసేసుకుంటాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాక తనకైతే టేస్ట్ చూపించి మరీ పెడతాను, లేకపోతే అసలు బాక్స్ తినదు. మళ్ళీ పులుపు ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైందని చెప్తా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి తనకైతే టేస్ట్ చూపించేసి బాక్స్ అయితే రెడీ చేసి పెట్టేసేస్తాను. ఇంకా బాక్స్ పెట్టేసేసి తనకైతే స్నానం చేపించేసేస్తాను. ఇక్కడ చూశారు కదా, స్నానానికి వెళ్తున్నట్టు ఇట్లా జంప్ చేసింది, మళ్ళీ చేసినట్టు ఇట్లా అయితే చేస్తుంది. వీడియో చూశాను నేను అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తూ ఉంటుంది. నాకైతే ఈ విధంగా వీడియో తీయి అని చెప్పేసి చెప్పింది. ఇంకా తనైతే రెడీ అయిపోయింది. తను రెడీ అయ్యే లోపే నేనైతే రాగి జావ కూడా తాపేస్తూ ఉంటాను, తను డ్రెస్ చేసేసుకునే లోపే. తనకైతే పెద్ద జుట్టు అంటే ఇష్టము. ఇంకా జడేసినప్పుడల్లా ఇంకా నాకు జుట్టు పెరిగిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది. వాళ్ళ డ్యాన్స్ టీచరు ఒక గ్లాసులో వాటర్ తీసుకొని సూర్యభగవానికి దండం పెట్టేసేసుకొని ఆ వాటర్ చెట్లో అంట పోయమందంట. ఇంక అప్పటి నుంచి అయితే ఈ విధంగా చేస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులు చేస్తుందో చూద్దాము అనుకున్నాను. ఇంకా డైలీ అయితే రెడీ అవ్వగానే దండం అయితే పెట్టేసేసుకుంటుంది. ఆ విధంగా అయితే అలవాటు చేశాను. నిద్ర లెగవటం కూడా దండం పెట్టేసేసుకొని లెగవాలి అని చెప్పేసి ఆ విధంగా కూడా చేస్తుందండి. ఇంకా పాపనైతే స్కూల్కి పంపించేశాక వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్లోనే పెట్టేసేసాను కదా, 10 మినిట్స్లో అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా వారి లంచ్ బాక్స్ కూడా పెట్టేసేసేసాను. ఇంకా పాప అయితే ఆఫ్టర్నూన్ 3 o'clock అయితే స్కూల్ నుంచి వచ్చింది. ఇంకా లంచ్ కూడా పెట్టేసేసాను. లంచ్ తిన్నాక కాసేపు ఆడుకుంటాను అని చెప్పేసి ఆ టాయ్స్తో అయితే ఆడుకుంటుంది. ఇదైతే నిన్న వాళ్ళ డాడీ తెచ్చారు. ఇంకా పిల్లలకి ఏదైనా తెస్తే మాత్రం ఇంకా 1 వీక్ దాని మీదే ఇంకా ఆడుకుంటూ ఉంటారు కదా, మా పాప కూడా అంతే. ఇది వచ్చేసేసి 150 అంటండి.
ఫ్లవర్ లాగా చాలా బాగుంది. చూసారు కదా! ఇలాంటి బొమ్మలైతే మా వారు వెతికి మరీ తెస్తూ ఉంటారు. నేనైతే ఇంక బొమ్మలు తేవద్దు అని చెప్పినా కూడా లేదు, ఇలాంటివి చూస్తే తేవాలనిపిస్తది అని చెప్పేసి ఇంకా తెస్తా ఉంటారు. మా పాప అయితే వీటితో షేప్ చేసి ఇది కూడా లాలీపాప్ లాగుంది, ఫ్లవర్ లాగుంది అని చెప్పేసి చెప్తా ఉంది. దీంతో పాటు ఇంకొక టాయ్ కూడా తెచ్చారు. ఇది వచ్చేసేసి 100 రూపీస్ అంట. లైట్ వెలుగుతా సౌండ్ చూశారు కదా! చాలా బాగుంది. ఇంక ఇంటికి బొమ్మలు తేవటం ఆలస్యం, ఇంకా ఇది ఎంత ఉంటుంది రేటు అని గెస్ చేయమని చెప్తూ ఉంటారు. నేనైతే చాలా తక్కువ చెప్తా ఉంటారు. నీకెవరిస్తారు ఇప్పుడు తేపో అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఎందుకు తెచ్చావు, నేనైతే తెస్తాను కదా అని చెప్పేసి నేను చెప్తాను. ఇంకా మార్నింగే నాకు మా వారికి అయితే వంకాయ కర్రీ అయితే చేసేసాను. ఇంకా పాప అయితే ఈరోజు పొటాటో ఫ్రై అయితే అడిగింది. ఇంకా తను వచ్చేసే లోపే నేను పొటాటో అయితే పీల్ తీసేసుకొని కట్ చేసేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెం ఆయిల్తోనే ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ బంగాళదుంప అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే ఉంటాయండి. ఒక్కోసారి అయితే చాలాసేపు పట్టిద్ది, ఒక్కోసారి అయితే 5 to 10 మినిట్స్లో అయితే వేగిపోయిద్ది. ఒక బంగాళదుంపే ఉంది, ఇంకా దాంతోనే ఇంకా ఫ్రై అయితే చేసేసాను. ఇంక ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే సేమియా ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ కానీ లంచ్ కానీ సరిగా తిందు, తిన్న హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి ఇంకేమన్నా పెట్టు, నాకు ఇంకేమన్నా పెట్టు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పటికి స్వీట్ కానీ పల్లీలు కానీ అలాంటివి ఉడకపెట్టి ఇస్తూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు మాత్రం ఈ విధంగా అయితే చేసి పెడతాను. ఇంకా సండే ఇంట్లో ఉంటే చెప్పక్కర్లేదు, ఇంకా ఏదైనా వెరైటీ చేసి పెట్టు, ఏదైనా వెరైటీ చేసి పెట్టు అని చెప్పి చెప్తా ఉంటుంది. ఇంక నువ్వైతే హోంవర్క్ చేసుకుంటా ఉండు, నేనైతే సేమియా రెడీ చేస్తాను అని చెప్పేసి ఇంకా వంటగదిలోకి వచ్చేసేసి ఇదైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇది చేస్తానే మధ్య మధ్యలో తన దగ్గరికి వెళ్ళి చదివిస్తూ ఉన్నానండి. బర్డ్ ఫ్లూ వచ్చింది, ఎగ్గులు తినకూడదు అన్నారు కదా, నాకైతే ఎగ్స్ తెచ్చాక తెలిసింది. ఇంక అందుకని చెప్పేసి ఈ ఎగ్స్ అయితే అయిపోయాక ఇంకా తేకూడదని చెప్పేసి అనుకున్నాను. తెలియనప్పుడు తిన్నా పర్లేదండి, ఇంక అందుకని చెప్పేసి తెలిసింది కదా, ఇంక అందుకని పాపకు కూడా పెట్టట్లేదు. క్యారెట్ అయితే చాలా స్వీట్గా ఉంటున్నాయి. పాప నేను మా వారైతే డైలీ ఒక క్యారెట్ అయితే తింటున్నాము. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాక మనం కట్ చేసేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను, వెంటనే మగ్గిపోయిద్ది అని చెప్పేసి. క్యారెట్ ఆనియన్ అయితే మగ్గినాక మనం tomato sauce, soya sauce, chilli sauce అయితే ఒక స్పూన్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న సేమియాను కూడా వేసేసుకొని, అదేవిధంగా మనం ముందుగా ఫ్రై చేసేసుకున్నాం కదా ఎగ్ని, అది కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పాప అయితే మ్యాగీ మసాలా ఉంది, అది కొంచెమే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అది కూడా వేయించిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడప్పుడు ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. బయట మనం నూడిల్స్ అవి ఇవి ఇప్పించే బదులు ఈ విధంగా అప్పుడప్పుడు పిల్లలకి హ్యాపీగా అయితే చేసి పెట్టొచ్చు. ఇంకా పాపకైతే ఇది చాలా బాగా నచ్చిందంట. ఒకరోజు నాకు లంచ్ బాక్స్గా కూడా చేసి పెట్టు అని చెప్పేసి అడిగింది. ఇంకా ఏదైనా వెరైటీ చేస్తే ఆలస్యం నాకు లంచ్ బాక్స్లోకి పెట్టు అని చెప్పేసి అడిగింది. ఇంకా సేమియా ఎగ్ నూడిల్స్ తిన్నాక పార్కు తీసుకెళ్ళమని చెప్పి అడిగింది. ఇంకా పార్క్ కూడా తీసుకువెళ్ళి వచ్చాక నేనైతే చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టేసేసాను. ఇక్కడ చూశారు కదా, నేను ఆల్రెడీ నొక్కేసి పెట్టేశాను. నేను నొక్కుతాను అని చెప్పేసి ఒక చపాతీ అయితే నొక్కి పెట్టేసేస్తుంది. ఇంకా చపాతీలోకి అయితే కర్రీ ఏమి చేయలేదు. ఈరోజైతే రైతాతో తినేసేస్తున్నాము.